భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపుల్లో భాగంగా మరి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ విడుదల చేయాలనేటువంటి ని- ఆ, డిమాండ్ తోటి, అదేవిధంగా రాష్ట్రంలో మరి ఏదైతే స్కాలర్షిప్ బేస్ పైన చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు సర్టిఫికేట్లను ఆపి ఆ సర్టిఫికేట్లు ఇవ్వకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, ఖచ్చితంగా దానికి అనుగుణంగా కాకుండా వాళ్ళకందరికీ కూడా సర్టిఫికేట్లు అక- ఆ, ఇవ్వాలనేటువంటి ఆ నేపథ్యంతో ఈరోజు ఈ యొక్క ఫీజు దీక్ష అనేటువంటిది మరి అన్ని జిల్లా కేంద్రాలలో ఎస్ఎఫ్ఐగా నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా తెలంగాణ ఈ- ఆ, ఈ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కూడా ఈ యొక్క దీక్షను మేము నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో మరి విద్యాశాఖకు ఒక మంత్రి లేనటువంటి దుష్పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక విద్యారంగంలో వస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలపైన మరి ఒక మాటెత్తి మాటల మాట్లాడాలన్న ఆ ప- ఆ పరిస్థితుల గురించి ఒక చర్చనీయాంశంగా ఒక చర్చలు చేయాలన్నటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఎందుకనంటే ఈరోజు ఖచ్చితంగా మరి విద్యాశాఖ మంత్రి ఉంటే ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా లేవనెత్తి మాట్లాడడానికి, ఒక విద్యాశాఖ మంత్రి ఉంటే ఈ యొక్క పరిస్థితుల గురించి మాట్లాడడానికి గల ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యాశాఖ మంత్రిని తక్షణమే మరి రా తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా ఆ, ఏర్పాటు చేయాలి, ఏ, నియమించాలనేటువంటి డిమాండ్ మేము చేస్తూ ఉన్నాము. అదేవిధంగా స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇది గత ఆరు సంవత్సరాల నుండి అనేకమైనటువంటి ఆ, విద్యార్థి లోకం ఈరోజు బాధపడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి విద్యార్థులకు రావాల్సినటువంటి మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈరోజు అక్షరాల మరి ఎనిమిది వేల కోట్ల ఆ, పైచిలుకు మరి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ బకాయిలు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఖచ్చితంగా ఈరోజు విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్స్ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో చదువుకుంటున్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా అందే విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు అందాల్సినటువంటి స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్స్ ఇవ్వకపోతే రానున్న కాలంలో మరి పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలను పెద్ద ఎత్తున విద్యార్థి లోకాన్ని అంతటిని కూడా కలుపుకొని ఖచ్చితంగా రాబోయే రోజులలో మరి ప్రభుత్వాన్ని గద్దె దింపడం కోసం మరి ఎన- అనేకమైనటువంటి కార్యక్రమాలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి ఫెడరేషన్ గా అనేకమైనటువంటి కార్యక్రమాలకు పిలుపునిస్తామని చెప్పి ఈ విధంగా హెచ్చరిస్తా ఉన్నాము. నా పేరు జిల్లాల ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి.